S K news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నూతిమడుగు గ్రామంలో రైతుల వ్యవసాయ కష్టాలు. కొడుకులిద్దరినీ గుంటకకు చెరోపక్క కాడెద్దులుగా ఈడ్చుకుంటూ కలప నివారణ చేపడుతున్న రైతు. నూతిమడుగులో రైతు సర్ధానప్ప టమోటా పంటలకు వ్యవసాయం అంటే రైతులకు గుదిబండగా మారిన వైనం. వివరాల్లోకెళ్లితే రాయలసీమ జిల్లాల్లో వర్షాలు పడటంతో రైతులు ఖరీఫ్ సాగుకు సన్నద్ధమవుతున్నారు. వేరుశెనగ, కంది, టమోటా, మిరప, పత్తి సాగు చేస్తున్నారు. రైతు తమ పొలంలో సేద్యం చెప్పించుకోవడానికి అయ్యే ఖర్చు భరించలేక పలువురు రైతులు తమ పిల్లలు, కుటుంబ సభ్యుల రెక్కల కష్టాన్ని నమ్ముకుని సేద్యం పనులు చేసుకుంటున్నారు. అనంతపురం జిల్లా కంబదూరు మండలం నూతిమడుగులో రైతు సర్దానప్ప తన ఇద్దరు కొడుకులను గుంటుకకి ఇరువైపులా కట్టి టమోటా పంటలో కలప నివారణ చేస్తున్నాడు. ట్రాక్టర్, ఎద్దుల సేద్యం ఖర్చులు భరించలేక తన కొడుకులు పదో తరగతి చదివే రాణా ప్రతాప్, ఇంటర్ చదువుతున్న కార్తిక్లను గుంటుకకి కట్టి కలప నివారణ చేయడం రాయలసీమ రైతు దీనస్థితికి అద్దం పడుతోంది. ఎకరా పొలంలో సేద్యం, కలప నివారణ చేయాలంటే పదివేల ఖర్చు అవుతుందని రైతులు ఆవేదన చెందుతున్నారు. నూతనంగా వచ్చిన ప్రభుత్వం తమను కష్టాల నుండి గట్టెక్కించాలని రైతులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేశారు.
వ్యవసాయం చేసి స్కూల్ పిల్లలతో ఎగ్గించుకొని అవస్థ పడుతున్నాను. ఏ ప్రభుత్వం మారినా ఏమీ చే సహాయం చేయలేక నిరుద్యోగ పేదలు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు కూలీలతోనూ. ఏదైనా రై ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఎవరు సాయం చేసేటట్టు లేరు. ఇప్పటికైనా ప్రభుత్వం యా ప్రభుత్వమైనా సాయం చేస్తానని కోరుతున్నాను. కూలీల్లో పెట్టుబడి పెట్టలేక చేతకాక కూలీలకు పెట్టుబడి పెట్టలేక కూలీలకి ఇరవై ముప్పై వేలు అవుతుంది. దానికి పిల్లల్ని పట్టుకొని ఇట్లా అవస్థ పడుతున్నాను. ఇప్పటికైనా గవర్నమెంట్ సాయం అవుతుందామని కోరుతున్నాను.